ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క ఉన్నతమైన నామములో అందరికి కూడా వందనాలండి. మంచిది. ఒకరోజు సంఘంలోని భేదాభిప్రాయాలు జరుగుతున్నాయి. సంఘంలో భేదాభిప్రాయాలు జరుగుతున్నప్పుడు ఒకళ్ళే ఒక పార్టీ అయ్యారు, మరొకళ్ళే మరొక పార్టీ అయిపోయారు. ఎవరికి వాళ్ళు ఒక పార్టీ అయిపోయి ఆ పార్టీ నాయకుడినేమో వాళ్ళు కనపరుస్తున్నారు, ఈ పార్టీ నాయకులనేమో ఇతన్ని కనపరుస్తున్నారు. ఎందుకనంటే ఆ పార్టీ అనగా అక్కడున్న అప్పుడు అప్పుడు వచ్చిన సేవకుడు చెప్పిన బోధన విని కొందరు మారు మనసు పొందారు. ఇటు ఈ యొక్క బోధకుడు చెప్పిన బోధ విని మరికొందరు వీరు రక్షించబడ్డారు. అయితే ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే, మా బోధకుడు గొప్పవాడు, మా బోధకుడే గొప్పవాడు అని ఒకరిలో ఒకరు ఈ రీతిగా అటు సమూహం ఇటు సమూహం మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎవరంటే ఒకళ్ళు అంటున్నారు కదా, మేము పౌలు చేత రక్షించబడ్డాం కాబట్టి మేము గొప్పవాళ్ళం. మరొకళ్ళు అంటున్నారు కదా, అపోలు ద్వారా మేము రక్షించబడ్డాం కాబట్టి మేము గొప్పవాళ్ళం అని విభేదాలు జరుగుతున్నప్పుడు ఇక్కడ పౌలు గారు ఒక నిర్ణయం తీసుకొని పౌలు గారు వారితో మాట్లాడుతున్నాడు కదా, మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారు? చూడండి, ఒకటో కొరింథీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం చదువుతున్న వినండి. మీలో అసూయు కలహమును ఉండగా మీరును శరీర సంబంధులై మనుష్య రీతిగాను నడుచుకుని వారును కారా? ఒకడు నేనును పౌలువాడును, మరి ఒకడు నేనును అపోలువాడును అని చెప్పినప్పుడును మీరును ప్రకృతి సంబంధులైన మనుషులు కారా? మీరెవరు అసలు? మీరు దేవుని పిల్లలైనట్లయితే మీకెందుకు విభేదాలు వస్తున్నాయి? మీరు శరీర సంబంధులుగా ఎందుకు ఆలోచిస్తున్నారు? మీరెవరు అసలు? పౌలెవరు అసలు? అపోలెవరు? వీళ్ళెవరు అసలు? వీళ్ళ గురించి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? శరీర సంబంధులాగా మీరు ఎందుకు ప్రవర్తిస్తున్నారు? అసలు అపోలు ఎవరు? పౌలు ఎవరు? పౌలు ఓన్లీ పరిచారకులు, అపోలు పరిచారకుడు అని పౌలు చెప్తున్నాడండి. మా పని ఏంటంటే మేము చేశాము, మీకు వాక్యాన్ని బోధించాము, నిజమైన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పాము. ఆయన నీకోసం నా కోసం ఈ భూమి మీదకి వచ్చి ప్రాణత్యాగం చేశాడని, ఆయన మరణించి తిరిగి లేచిన దేవుడని, ఆయన సజీవుడని మీకు బోధించాము. ఒకవేళ మీరు ఆయన నమ్ముకున్నట్లయితే మీరు కూడా నిత్య రాజ్యంలో పరలోకంలో ఉంటారు, ఆయన మిమ్మల్ని ప్రాణంగా ప్రేమిస్తున్నాడు అని మేము మీకు చెప్పాము. ఆ బోధన విన్నారు, అపోలు చెప్పినప్పుడు విన్నారు, నేను చెప్పినప్పుడు విన్నారు, మీరు రక్షించబడి ఉన్నారు. మా పని మేము చేశాం. కానీ పౌలు ఎవరు, ఈ అపోలు ఎవరు? కానీ ఈ పౌలు అపోలు చేయవలసిన పని చేశారు, కానీ ఫలింపు చేయవాడు మాత్రము దేవుడే. ఏమంటున్నాడండి పౌలు?
ఫలింపు చేసేది ఎవరు? దేవుడే. ఈ అపోలు కాదు, ఈ పౌలు కాదు. ఎవరనగంటే దేవుడు మిమ్మల్ని ఫలింపు చేసేవాడు, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించేవాడు, దేవుడు మిమ్మల్ని దీవించేవాడు, దేవుడు మీ కష్టకాలంలో మీ మొరవినేది, దేవుడు మీకు సమీపంగా ఉండేవాడు, దేవుడు మీకు అక్కర్లు తీర్చేవాడు, దేవుడు మీ కన్నీరు తుడిచేవాడు, దేవుడు మిమ్మల్ని ఫలింపు చేయరు. కానీ ఈ అపోలు ఈ పౌలు కానే కాదు అని డిక్లేర్ చేసి చెప్తున్నాడండి. పౌలు గారు అంటున్నాడు, ఆ శా మేమంతా కూడా దాసులమే, మేమంతా కూడా పనివారమే, మేమంతా కూడా ఆయన మాటకి లోబడి విధేయత కలిగి మేము పని చేస్తున్న వారమే. కానీ దీవించాలన్నా, మిమ్మల్ని ఆశీర్వదించాలన్నా, మిమ్మల్ని హెచ్చించి ఘనపరచాలన్నా ఆయన చేతిలో ఉంది. ఆయన మిమ్మల్ని పరలోకానికి చేర్చుకునేది. ఆయన వైపు తిరగండి అని పౌలు గారు చెప్తూ ఉన్నాడండి.